Telangana పల్లెపోరు తెలంగాణ పల్లెపోరులో మనం చూసుకుంటే మండలాల వారీగా ఫలితాలు అయితే రావడం జరిగింది. మనకి జిల్లాల వారీగా, మండలాల వారీగా కాంగ్రెస్, బీఆర్ఎస్, భాజపా, ఇతరులు ఎన్నెన్ని గెలుచుకున్నారు ఏంటి అనేది వివరాలు అయితే మనకు రావడం జరిగింది. జిల్లాల వారీగా చూసుకున్నట్లయితే ఒక్కొక్క జిల్లాకి ఎన్ని అయితే సీట్లు ఉన్నాయి, ఎన్ని సీట్లు అయితే ప్రజెంట్ కౌంటింగ్ పూర్తవుతుంది, ఎన్ని సీట్లు ఒక్కొక్క పార్టీ గెలుచుకుందని చూసుకుంటే ఆదిలాబాద్లో బీఆర్ఎస్ హవా కొనసాగుతూ ఉంది. భద్రాద్రి కొత్తగూడెంలో కాంగ్రెస్ హవా కొనసాగుతుంది. హనుమకొండలో హనుమకొండలో మనకి బీఆర్ఎస్ కాంగ్రెస్ దెబ్బ దెబ్బగా ఉన్నాయి. జగిత్యాలలో కూడా మనకి దెబ్బ దెబ్బగా ఉన్నాయి. జయశంకర్ భూపాలపల్లిలో కాంగ్రెస్ అయితే ముందంజలో ఉంది. జనగామలో కాంగ్రెస్ బీఆర్ఎస్ దెబ్బ దెబ్బగా ఉన్నాయి. రాజన్న సిరిసిల్లాలో మనకి బీఆర్ఎస్ ముందంజ ఉంది. మహబూబాబాద్ మహబూబాబాద్లో మనకి కాంగ్రెస్ ముందంజలో ఉంది. మహబూబ్ నగర్లో కాంగ్రెస్ ముందంజలో ఉంది. మంచిర్యాలలో కాంగ్రెస్ ఉంది. మెదక్లో కాంగ్రెస్ బీఆర్ఎస్ దెబ్బ దెబ్బగా ఉన్నాయి. ములుగులో మనం చూసుకుంటే కాంగ్రెస్ ముందంజలో ఉంది. నాగర్ కర్నూలులో కాంగ్రెస్ ఉంది. నల్గొండలో కాంగ్రెస్ ఉంది. నారాయణపేటలో మనం చూసుకుంటే కాంగ్రెసే. నిర్మల్లో కూడా మన కాంగ్రెసే. ఆదిలాబాద్లో కాంగ్రెస్, నిజామాబాద్లో కాంగ్రెసే ఉంది. పెద్దపల్లిలో కాంగ్రెసే, రంగారెడ్డి కాంగ్రెసే. అదేవిధంగా మనకు వనపర్తి, సంగారెడ్డి ఇలా ఇవన్నీ చూసుకున్నా కూడా నెక్స్ట్ కాంగ్రెసే ఉంది. ఇక సిద్దిపేటలో దెబ్బ దెబ్బగా అయితే ఉందన్నమాట. నెక్స్ట్ మిగిలిన జిల్లాలో కూడా ఇదే పరిస్థితి అయితే కొనసాగుతుంది. సో ఏది ఏమైనా ఈ విధంగా ఫలితాలు అయితే గట్టిగానే ఉన్నాయి. ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే మూడు దశల్లో కలుపుకొని కాంగ్రెస్ దాదాపు ఆరు వేలు స్థానాలు గెలుచుకుంది. బీఆర్ఎస్ మూడు వేల స్థానాలు, భాజపా ఐదు వందల అరవై తొమ్మిది, ఇతరులేమో పద్నాలుగు వందల యాభై స్థానాలు అయితే గెలుచుకున్నారన్నమాట. సో ఇది మనకి ఫలితాలు, ప్రజెంట్ ఫలితాలు అయితేనే పంచాయతీ ఎన్నికలకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.